హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లోనే ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 3 months, 4 months, 5 months brother, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ అనేది మనకి చాలా మంది అడ్రస్ అడుగుతున్నారన్న. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది గూడూరు అంటే చాలా మంది గూడూరు అనేది చాలా గూడూరులు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు దగ్గర గూడూరు అనేది ఇది నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో బ్రదర్, ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హైవే నుంచి మనకి ఆ వరగల్ క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత ప్రతి శుక్రవారం మాత్రమే జరుగుతుంది. మరి అంటే వారంలో ఒక శుక్రవారం మాత్రం ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో వచ్చి మనకి పొట్టేళ్ళు బ్రదర్ 3 months, 4 months, 5 months పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని చూద్దాం. లాస్ట్గా మనకి మార్కెట్ అసలు ఎలా ఉంది, ఈ వారం పెరిగిందా తగ్గిందా అనే డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్ అయితే టైం మనకి ఇప్పుడు 10 గంటలుగా వస్తుంది బ్రదర్. ఇప్పుడు టైం అనేది మనకి 10 గంటలుగా కావస్తుంది. ఈ టైంలో మనకి మార్కెట్లో పొట్టేళ్ళు ఆగిపోవడానికి రీజన్ ఏంటంటే చిన్నపిల్ల అనేది ఎక్కువగా వచ్చింది brother. 3 months, 4 months మధ్య పిల్లలు అనేది చాలా కట్టలు అనేది వచ్చున్నాయి. 4 months, 5 months పిల్లలు అనేది తక్కువ వచ్చాయి మార్కెట్లకి. వచ్చినా కూడా అవి తొందరగా సేల్ అయిపోయినాయి. ఎక్కువ ఆగుండే కట్టలు ఏంటంటే 3 నెలలు 4 నెలలు మధ్యలో పిల్లలు అనేది చాలా వరకు టైం అనేది ఇప్పుడు మనకి 10 గంటలకు కావస్తుంది. ఈ టైంలో చూడండి ఎన్ని కట్టలు ఆగిపోయి ఉన్నాయో. అసలు మార్కెట్ ఈ రోజు ఎలా ఉంది అనే మాట్లాడుకునే ముందు మన సబ్స్క్రైబర్స్కి 3 లోడ్లు అనేది పంపించాం. వాటి కామారెడ్డి, నిజామాబాద్ కామారెడ్డి జిల్లాకు వాడు పంపించాం. కర్నూలు డోన్ తిలకన్నకి ఒక లోడ్ పంపించాం. ఇక్కడ ఇంకొక విషయం అంటే ఇక్కడ మనం వీడియోలో జీవాల రేట్లు తెలుసుకున్న ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుంటున్నా. ఈ మధ్య కాలంలో కొంతమంది కామెంట్లు పెట్టారు. నిన్న కూడా ఒక వీడియోలో నేను ఎప్పుడు కూడా నేను ఎవరినైనా సరే ఒక మాట ఎప్పుడు అనను. ఏదైనా సరే నాకు కోపం వస్తేనే మాట్లాడతాను, లేదనుకుంటే నేను మామూలుగా మాట్లాడను. కామెంట్లు పెట్టేవాళ్ళు ఒకటన్నా, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ అనేది పల్లెల్లో అయినా సరే గూడూరు మార్కెట్లో అయినా సరే నేను చెప్పబోయేది ఏంటంటే ఇక్కడ మీకు రైతుల దగ్గర ఉండే జీవాల దగ్గర రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తున్నా. తర్వాత వచ్చి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నా. ఇది బిజినెస్ కోసం అయితే కాదన్నా, జస్ట్ మీరు రాండి చూసుకోండి. మీకు రైతు దగ్గర అయినా సరే అన్నా బాగున్నా, రైతు దగ్గర అయినా సరే మార్కెట్లో ఎక్కడైనా వచ్చిన తర్వాత మీకు నచ్చిన తర్వాతే కొని తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత ఇంకి నేను నష్టపోయాను మోసపోయాను అనేది ఇప్పుడు ఒకటే, మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇక్కడ బలవంతం అంటూ ఏది ఉండదు. ఎందుకంటే కామెంట్లు పెడుతున్నారు, నా కామెంట్కి రీజన్ అయితే చెప్తున్నాను.
మార్కెట్లో అయినా సరే, పల్లెల్లో రైతుల దగ్గర అయినా సరే, ఎక్కడైనా కొనండి. మీరు కొన్న తర్వాత పిల్లలు తీసుకెళ్ళిన తర్వాత పెంచే విధానం మీకు తెలియడం లే. పెంచే విధానం తెలియక మీరు నష్టపోయి వెంకీ దగ్గర తీసుకెళ్ళి నేను నష్టపోయాను అనేది నా మీద చెప్పొద్దు. ఎందుకంటే ఏదైనా సరే తీసుకెళ్ళిన తర్వాత పెంచే విధానం చేతకాక మీరు నష్టపోయి నన్ను అంటున్నారు మళ్ళీ. దానికి రీజన్ అది కరెక్ట్ కాదన్నా. ఇంకా పల్లెల్లో కూడా ఉండే పొట్టేళ్ళు చూపిస్తున్నా, వ్యాపారస్తుల దగ్గర ఉన్నాయి, ఆ రైతుల దగ్గర అయితే ప్రజెంట్ అయితే లేవు. ఎవరి దగ్గర కూడా రైతుల దగ్గర అనేది పొట్టేళ్ళు లేవు. అంతా కట్టాలు చేసి వాటికి పీపీఆర్ వ్యాక్సిన్ వేసుకోవడం, డీఫార్మింగ్ చేసుకోవడం, ఇట్లా వ్యాక్సిన్స్ వేసుకుని కట్టలు చేసి మేపుకుంటున్నారు. అలాంటి కట్టలు కావంటే రాండి, వచ్చిన తర్వాత చూసిన తర్వాత మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. అంతేగాని బలవంతంగా ఇది తీసుకెళ్ళమని నేను చెప్పడం లేదు. తీసుకెళ్ళిన తర్వాత పిల్లలు చనిపోతాయి అంటే చెప్పలేమన్నా, అది ఒకటి రెండు చనిపోతాయి. ఒకడెవరో కామెంట్ పెట్టాడు నిన్న వీడియో కింద, దానికి రిప్లై కూడా ఇచ్చా. నేను వెంకీ దగ్గర 90 పిల్లలు తీసుకెళ్ళాను, 90 పిల్లల్లో 50 పిల్లలు చనిపోయాయంట. ఎవరైనా నమ్ముతారా? ఇప్పుడు ఒకటి 50 పిల్లలు చనిపోయేదాకా అతను నిద్రపోతున్నాడా అంటే ఈ వీడియోలో చెప్పకూడదు, లెంత్ వీడియో వస్తుంది, వెంకీ సోదంతా ఎందుకు వీడియో చూపిమని అనుకోవచ్చు అన్న చెప్తున్నానన్న. ఎవరైనా సరే కొని తీసుకెళ్లే వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు. ఈ చేతగాని వాళ్ళు ఉంటారు చూసా, తీసుకెళ్లి పెంచే విధానం తెలియక అక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి టయానికి ట్రీట్మెంట్ చేసుకోలేక పిల్లలు చనిపోతే దానికి నా మీద తప్పు నాది, అంటే నేను మోసం చేసినట్టు తప్పు నాది. ఎందుకంటే పెంచే విధానం చేతగాని వాళ్ళకి, చేతగాని తనం వాళ్ళది, కానీ పేరుకి నన్ను అంటారు. కాబట్టి అర్థం చేసుకుని ఈ బ్యాడ్ కామెంట్లు మాత్రం మీరు పట్టించుకోవద్దు బ్రదర్. ఎందుకంటే నేను కూడా పట్టించుకోను. మధ్యలో ఎన్నెన్నో కుక్కలు వాగుతుంటాయి, ఎన్నో మొరగుతుంటాయి, అన్ని కామెంట్లు పెట్టుకుంటూ రీజన్ చెప్పుకుంటూ వెళ్ళాలంటే మనం వెళ్ళలేము. నేను చెప్పేది ఒకటే బ్రదర్, మన యూట్యూబ్లో ఏదైనా సరే పల్లెలు అయినా సరే ఎక్కడైనా సరే ఇక్కడ బిజినెస్ పరంగా అయితే నేను ఛానల్ పెట్టలేదు. నా ఛానల్కి ఎటువంటి సంబంధం లేదు. మీకు వచ్చి నచ్చి కొని తీసుకెళ్ళండి అంతే. బలవంతంగా నేను కొనండి అంటే మీరు తీసుకోరు, మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. వెంకీ యూట్యూబ్ చూసి వచ్చి మేము కొన్నాము నష్టపోయాం ఇలాంటికి మనకు ఎటువంటి సంబంధం లేదన్న. ఏదైనా సరే మీరు వచ్చిన తర్వాత మీకు నచ్చిన తర్వాత తీసుకెళ్తున్నారు, అంతేగాని నేను బలవంతంగా మిమ్మల్ని కొనమని చెప్పడం లేదు, బలవంతంగా తీసుకెళ్ళమని చెప్పడం లేదు. ఏదైనా సరే వచ్చిన తర్వాత మీకు నచ్చిన తర్వాతే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇంక నువ్వు సోది మాట్లాడకుండా వీడియో చూపించమంటారు, మళ్ళీ ఆ కామెంట్లో మళ్ళీ నేను బాధపడాల్సి వస్తుంది. ఓకే, మనం వీడియోలకి స్టార్ట్ చేద్దాం. చాలా కట్టలు అయితే ఆగున్నాయి ఇక్కడ. ఈ కట్టలు చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి 3-4 మంత్స్ బ్రదర్, 3 నెలలు ఉన్నాయి, 4 నెలలు ఉన్నాయి. పొట్టేలు అన్న ఇవన్నీ 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట అనేది ఏమన్నా మనవి కాదన్న, అక్కడ బేరం వద్దు, వాళ్ళని అడుగు. పెదరాయుడు ఉండు చూడు, పెదరాయుడా 3 అంటే చెప్పు. పొట్టేలు పిల్లే అన్నీ పొట్టేలే, 3 పొట్టేలు అంట.
ఎన్ని ఇచ్చే 100 అయినా ఉన్నాయి మన దగ్గర.
ఎన్నైనా అంతే, ఒకటైనా ఇచ్చేయడమే, 100 అయినా ఉన్నాయి. ఎన్ని పెదరాయుడు?
97.
సరే కానీ పెదరాయుడు ఈ రెండు కట్టలు ఎన్ని?
ఈ రెండా?
80 ఉన్నాయి.
80. ఏం చేస్తున్నావు జత?
ఈ పిల్లలు బట్టి అయితే 15.5, 14.5.
ఓ ఈ ఎంత వయసు పిల్లలు ఎందుకు మీరా ఈ రేట్లు చెప్పా?
అది పెద్ద సైజు.
రెండు పిల్లలు పెట్టి పెద్ద సైజు.
కట్ట మీద కాదు నేను చెప్పేది,
నేను అనేది 2 3 కాదు అడుగుతుండేది.
కట్ట మీద అయితే ఒక రేటు.
ఇప్పుడు ఎన్ని ఈ రెండు కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇది 13.5 చెప్తున్నాడా కట్ట మీద అయితే.
అది బేరం చెప్పు. అవునులే అవునులే, ఏరుకుంటే రేటు చెప్తా అంటావు.
ఇదిగా ఇంకా నువ్వు ఆ రేటు చెప్పకపోతే
సరేలే, దాన్ని నేను అంటాలే. కట్ట మీద ఏమో 15,000 చెప్తున్నా, అంత రేటు చెప్తే జనాలు ఇంకా రారు మార్కెట్ కూడా.
కట్ట మీద నేను కట్ట మీద అయితే ఒక రేటు, ఇదిగా అయితే అదే ఒక రేటు ఉంటుంది.
ఓకే అదిలే, సెలెక్ట్ అంటే రేటు మారద్దులే.
పెద్ద పిల్లలు కదా.
ఇప్పుడు మొత్తం ఈ రెండు తాళ్ళు ఎన్ని కట్ట?
ఇయ్యా 80 ఉన్నాయి.
80 పిల్లలు. ఏం చెప్పండు జత కట్ట మీద?
ఇయ్యా 13,700 చెప్తున్నాడా.
13,000 చెప్తున్నావు. ఓకే, రేటు అట్ట చెప్పండి, ఎక్కువ రేట్లు చెప్పేసి.
ఇదిగా అయితే
సర్లే, ఒక చిన్న కామెడీ, చాలా రోజుల తర్వాత కనపడుతున్నావు. ఈ మీసం తెప్పు, అదే అది సిగరెట్ సిగరెట్ అదార సిగరెట్ పొగదు వాయా, జనాలు చూస్తారు. అప్పుడు ఇప్పుడు ఈ బీడీ తాగే చూసి ఒక నలుగురు పింఛను వచ్చేవాళ్ళు కావాలంట. నలుగురైనా ఇబ్బంది లేదు కదా, డబ్బులు తీసుకొని నాకు అన్నం పెడుతుండు.
ఇబ్బంది ఏమన్నా ఈ డబ్బులన్నీ ఎంకెళ్తారు.
ఆ పింఛన్ డబ్బులు ఈ పొట్టేళ్ళన్నీ తీసుకోబోతారు మళ్ళీ అట్ట అనుకుంటామేమో.
తీసుకోపోతే ఆడిపోతారు.
జస్ట్ ఫన్నీ అన్నా ఏమనుకోవద్దు, అప్పుడప్పుడు ఫన్నీ అనేది ఉంటుంది. ఓకే, కట్ట అనేది మొత్తం మనకి ఒక 50 నుంచి 60 పిల్లలు బ్రదర్, 50 నుంచి 60 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 3 months 4 months మధ్యలో పిల్లలు బ్రదర్, అంటే 4 months కూడా ఎక్కువ లేవు. 3 months 4 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ 4 months పిల్లలు అనేది ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి. ఈ బ్లాక్ పిల్ల అనేది 4 months వస్తుంది, దాని పక్కన పిల్ల 4 months వస్తుంది. ఈ 4 months పిల్ల అనేది మనకి 13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ 2 నెలలు 3 నెలల మధ్యలో పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 11 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ మొత్తం కట్ట మీద అనేది జత 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇక్కడ ఇంకొక బ్యాచ్ 4 months, మొత్తం వచ్చేసి మనకి 4 months batch అనేది ఉన్నాయి. మొత్తం 4 నెలల పిల్ల. ప్రతి పిల్ల అనేది కొమ్ముచ్చున్నాయి, ప్రతి పిల్ల అనేది కొమ్ముచ్చున్నాయి. ఇది మనకి 4 నెలలు అనేది వయసు ఉంటుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి జత? వెళ్ళిపోతున్నావా? ఓకే బ్రదర్, వచ్చేసి మనకి 4 months వస్తాయి. లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే మనకి 13 14 కిలోలు బ్రదర్, 13 14 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. 13 నుంచి 14 కిలోలు అనేది 4 months పిల్ల అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తుంది. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. అన్న వాళ్ళు ఎట్టపోయారు లేరుడా? ఇక్కడ చాలా కట్టలు అనేది ఆగిపోయినాయి. కొన్నారు అవి అమ్మారా? ఈ బ్యాచ్ చూద్దాం. ఈ లోపల ఆ బ్యాచ్ రేట్ అడిగే ముందు కొంచెం అక్కడ ఆయన లేడు, తర్వాత బ్యాచ్ రేట్ అడదాం. అమ్మేటి ఏందా చెడేనా? ఏం అమ్మలా? అవి అమ్మారా? ఇవి కూడా అమ్మేశారా? ఇవి ఎన్ని ఉన్నాయి మనయ్య? 18? 8 8. ఏం చేస్తున్నావు అయ్యా?
18,500 చెప్తున్నావు. ఓకేనా? 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది 15 నుంచి 16 ఆ మధ్యలో, 15 నుంచి 16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జత ప్రైజ్ అనేది మనకి 18,000, 18.5, 18.5, 18,500గా చెప్తున్నారు.
18.5.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇప్పుడు అమ్మింది ఫోన్ నెంబర్ ఎందుకయ్యా అంతంత రేట్లు చెప్తారు? ఫోన్ నెంబర్లు చెప్తే వాళ్ళు ఫోన్లు కూడా చేయరు. రేటు చూసి చెప్పండి వా. అట్ట కాదన్నా, అట్ట కాదు, ఒక్క నిమిషం ఆగు. రేట్ రీజనబుల్ రేట్ చెప్తే నీ ఫోన్ నెంబర్ పెట్టగలను. నువ్వు 18,500 చెప్తే ఏం బేరం అడగాల? బేరం తగ్గించి చెప్పు, నెంబర్ పెడతా.
అయ్యా 16,500 ఇక్కడ తీయలేదయ్యా.
ఓకే, దాని దగ్గర రేటు 17.5 చెప్పుకో, లేకపోతే 18,000 చెప్పుకో.
చెప్పకపోతే 18,000 మరి చెప్తే మళ్ళీ ఏమంటారు? 15,000 అంటారు.
అంత రేటు చెప్పాలన్నా. అవి 5 months పిల్ల కూడా కాదు.
18,500 చెప్పినా 15,000 అంటారు.
ఆడా 4 నెలల పిల్ల ఉంది, 5 నెలల పిల్ల ఉంది. అంత రేటు చెప్పారంటే, అంత రేటు చెప్తే ఏంది ఇంక అంత రేట్ అంటారు.
అయితే 5,000 6,000 రూపాయలు మళ్ళీ ఇప్పుడు చెప్పేది ఆడికి చెప్పినా కూడా 15.5, 15,000కి పైన అడగలా.
రేటు మార్కెట్ ఉన్నప్పుడు చెప్పుకోండి. 15,000 పైన అంటే దాని మార్కెట్ ఎంత ఉంటుందో అంతే అడుగుతారు.
అయితే ఈ బతుకు వస్తే 10 కేలు వస్తాయి కదా.
కూర 10 కేజీలు ఎంత పడుతుందన్నా?
8,000 రూపాయలు, 8,000 రూపాయలు కాలు దొరకదు.
8,000 నీ కాడ పెట్టుకుంటారా? ఓకే, 800 ఓకే. 10 కిలోలు 800 నీ కాడ కొంటే వాళ్ళు అమ్మే వాళ్ళు ఎంత కమ్ముకుంటారా?
కోసేపల్లో చేస్తే లైవ్ ఎంత కేజీ?
అట్లా వద్దు, ఆ కూరలు లెక్కలేడొద్దు. ఏదైనా మేపుడు పిల్లలు
కేజీ లైవ్ ఎంత ఇస్తున్నారా? కేజీ లైవ్ ఎంత ఇస్తున్నారు?
లైవ్ మామూలుగా 400 ఉంది, 450 అంటే ఆ పెద్ద పొట్టేళ్ళు అయ్యి ఈ నువ్వు లైవ్ వెయిట్ కాదు.
450 కూడా ఇస్తున్నారు. అయిపోతే మేపుకునే వాళ్ళకి 10 రూపాయలు వస్తుంది.
సర్లే, అవన్నీ ఎందుకు మనకు వాదన ఎందుకు కానీ, సరే బేరం అయితే 18,500 చెప్తాను. సర్లే, అది అంత రేటు చెప్తే ఏంటంటే మార్కెట్లోకి వచ్చే వాళ్ళు కూడా అంత రేట్లు ఉన్నాయని మార్కెట్కి రారు. కాబట్టి మీరు దాని మార్కెట్ ఉన్నప్పుడు రేటు చేస్తారు.
23,000 కమ్మినావు.
ఈ అమ్మేశారా?
23,000
జత 23,000కి అమ్మేవా? కొనింది ఎవరా?
వేరే వాళ్ళు ఆడ కూర్చుని.
అక్కడ ఆయన కూర్చున్నాడా? అబ్బో సర్లే, 1 2 అంటే వాళ్ళకి నచ్చాయి కొన్నారనుకో,
అవి కూడా అంతే.
కొంచెం రేట్ అనేది మన వాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. వాళ్ళతో వాదన అయితే ఎందుకు మనకి, ఎందుకంటే వాళ్ళు చెప్పింది నేను చెప్పాలా, నేను ఏం అడిగినా కూడా వాళ్ళు చెప్పింది నేను చెప్పాలి, ఎందుకంటే రేపు మళ్ళీ వచ్చి అడగాలి కాబట్టి. ఈ 18,500 అంటే కొంచెం రేట్ ఎక్కువగానే చెప్తున్నారు వాళ్ళు. ఈ బ్యాచ్ కొన్నారంట. ఈ బ్యాచ్ వచ్చి మనకి 23,000కు ఎంత కొన్నారంటున్నారు. కానీ కొంచెం రేట్ అనేది హెవీ రేటే పడింది. నెల్లూరు పల్లా, నెల్లూరు జోడిపి ఓకే కాదల్లా, కానీ కొంచెం దాని మీద రేట్ అనేది మ్యాక్సిమం 9,000 9.5 వెయ్యి అన్నా ఓకే, కానీ మరి 11.5 వెయ్యి అంటే ఓవర్ రేట్ ఇది. ఇది మన వాళ్ళు కొన్నట్టున్నారు ఈ బ్యాచ్. కొన్నారనా? కొన్నారా? యూట్యూబ్ ఛానల్ అన్నా కొన్నారా? ఎంత పడిందన్న జత?
13,000 అన్న.
13. నువ్వేనా? మనయేనా? ఏ ఈ పిల్ల ఆ బండిలోటేనా?
ఈ పని కూడా
వెంకీ అన్న, Venky Manuboti. ఎన్ని 13,000 అన్నా?
ఇది జరిపిన
అన్నా 13,000 పడ్డాయా?
13,000.
13,000. ఎన్ని పిల్లలు?
9 పిల్లలు. ఓకేనా? బ్యాచ్ అనేది మనకి ఒకసారి పిల్లలు కూడా చూపిస్తాను మీకు. ఈ ఆటోలో ఎక్కించిన పిల్లలు అనేది మనకి 9 పిల్లలు బ్యాచ్. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months మధ్యలో ఉంటాయి. 4 months కాదని 4 months అనేది ఉంటాయి. ఆ జత 13,000 మీద, అంటే రంగులు తక్కువ, అంటే నెల్లూరు జుడిపి అయితే ఒరిజినల్ జుడిపి అయితే కాదు ఇవి. ఎందుకంటే బ్లాక్ ఉన్నాయి అక్కడ, ఒరిజినల్ జుడిపి అయితే కాదు ఇవి, బ్లాక్ అన్నీ ఉన్నాయి, మిక్సింగ్ ఉన్నాయి, అందువల్ల రేట్ అనేది తగ్గింది. ఈ కొన్నారా? ఏమ్మా మా అమ్మ ఊరికేనా రేట్లేనా అమ్మలేదా? మీరు రేట్లు ఎక్కువ చెప్తే ఎట్టా అమ్ముతాయి? 14,500 చెప్తారే, వాళ్ళు ఏడా కొంటారు చెప్పండి. మార్కెట్ లేనప్పుడు మార్కెట్ లేనట్టు చెప్పండి. జత 8,000, అది ఆ రేటు చెప్తే వస్తారు, అప్పుడు అయిపోతాయి. మీరు ఏడో చెప్తే ఏడో అవుతాయి చెప్పండి. ఈరోజు అన్నీ వెనక్కపోవాల్సిందేలే, అంతంత రేట్లు చెప్తే వెనక్కపోకుండా. ఈ మనేనా అమ్మినాటి ఏందియా? అమ్మేటియా? అమ్మినాటి అయితే సార్ బండికి ఇవన్నా మీరు కొనింది
ఇల్లు ఆటో ఎక్కి.
అయ్యేసేసారా? ఓకే ఓకే అమ్మా. ఇవి ఓకే. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి మనకి 4 months ఇందాక ఫస్ట్లో అడిగి రేటు అడగలేదు కదా. 14 15 కిలో, 13 14 కిలోల మధ్యలో అనేది. మా మనేనా ఎన్ని కట్ట?
అవును, ఉన్నాయి ఒక 25 ఎకట్ట.
25. ఏం చెప్తున్నావా?
19,500 చెప్పిన.
ఓ రేట్లు చెప్పబాకండవా, అంత రేట్లు చెప్పకండి మావా.
రేట్లు కావాలంటే ఉన్నాయండి. రేట్లు మేము 20,000 చెప్పాలా, 22,000 చెప్పాలా?
అట్ట కాదు, అంత రేటు చెప్పారనుకో జనాలు రారు.
చెప్పలా.
మళ్ళీ ఇంకో ఒక్క మాట, నీకు ఒక్క మాట, నేను ఒక మాట చెప్పాను, ఒక్క మాట విన్న తర్వాత నీ మాట వింటా.
కొనుగోలు ఏం తెలుసా? కొనుగోలు ఏం తెలుసా?
మీరేడా 19,500 చెప్పారు, నేను 19,500 చెప్తాను, నేను చెప్పను అని చెప్పడం వల్ల. ఇదే వీడియో పల్లెల్లో రైతుల దగ్గర చూస్తారు, చూసినప్పుడు రేపు పొద్దున్న వ్యాపారానికి పోవా? ఒక్క మాట నువ్వు, ఒక్క మాట నేను చెప్పేది తర్వాత నువ్వు మాట్లాడు. ఇదే వీడియో పిల్లలు చూసిన తర్వాత ఇదే పిల్ల రైతు కాడ ఉందనుకో, నువ్వు పోతే ఎంత చెప్పాలి వాళ్ళు? అంటే ఇక్కడ కొనలా
ఈ రంగు ఉండదు.
ఇప్పుడు.
రాణించ.
అది ఒకటి నేను అనేది మన సైడ్ కూడా ఇప్పుడు రేటు చెప్పొచ్చు. మీరు కొన్ని రేటుకి ఇక్కడ కొండోలే, 19.5 చెప్పంగానే 19.5 కొండోలే, బేరం అనేది ఉంటుంది. కానీ జనాలు మన రైతులు అలా ఆలోచించరు. ఎవరన్నా నేను చెప్పేది అంతే కదన్నా, ఒక మాట.
ఎక్కడ పోను
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు అన్న
చెప్పింది
రేటు అనేది 19,500 చెప్పాడు. నేనేమంటున్నా అంటే రేటు చెప్పుకుంటే నేను అదే చెప్తా,
బేరాలు, ఆ బేరాలు ఉండవు.
ఉండవు, చేసుకోవచ్చు, బేరాలు ఉండవు.
ఇక్కడ వచ్చి బేరాలు చేసుకొని మాట్లాడుకోవచ్చు, చెప్తా ఉంటారు కానీ ఆ బేరాలు ఉండవు.
ఇంకోటి ఏంటంటే రైతులు కూడా ఈ బేరాలు చూస్తే రేపు మీరు కొనడానికి పోయినా కూడా రేటు పైకి పోతారు.
మంచి లేదు లేదు, అవునవును, మార్కెట్ బట్టి మార్కెట్ రేటు రకరకాలు జరుగుతుంది.
అందుకు నేనేంటే పిల్ల మార్కెట్ ఉన్నప్పుడు చెప్పుకోండి, లేనప్పుడు దాని అదే అదే చతంటాయి అడగతున్నా.
అటు వీటిలో కొన్ని 19,000 అమ్ముతాయి, 18,000, 15,000 అమ్ముతాయి, 16, 14,000 అమ్ముతాయి.
ఎందుకంటే అదే అదే చెప్పే రేటుకి ఎవరు కొనరు, కానీ ఆ రేట్ అయితే కాదు మనకి.
బేరాలు బట్టి రేటు.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి 20-25 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 19,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఇలా ఎందుకు అడుగుతున్నా అంటే ఇక్కడ మార్కెట్లో ఇంత రేట్లు చెప్పినప్పుడు పల్లెల్లో రైతులు కూడా ఇదే పిల్ల రైతు దగ్గర ఉందంటే ఖచ్చితంగా రేట్ అనేది ఎక్కువే చెప్తారు. కాబట్టి అందుకు నేను వీళ్ళని అడిగేది కూడా అందుకే రీజన్ ఏంటంటే ఇప్పుడు మేము కొన్నామంటే ఇంకా అది వాళ్ళు కొన్న దానికి మనం ఏం చేయము. కానీ నెల్లూరు పల్లా కొన్నారన్నా వచ్చారా? ఎవరి నెల్లూరు పల్ల అన్న? ఈ పిల్లల గల్ల వాళ్ళు ఎవరు లేరే? కొన్నారు, కొన్నట్టున్నారా? బ్యాచ్ 3 మంత్స్, 2.5 నెలల 3 నెలలు బ్రదర్, 2.5 నెల 3 నెలలు అన్నా, 3 నెలలు 2.5 నెలల పిల్ల అని చెప్పాను కదా. ఇలాంటి పిల్ల అనేది మనకి 2 నెలలు 3 నెలల మధ్యలో పిల్ల ఇది. 2.5 నెల 3 నెలల పిల్ల అనేది కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. బాబాయ్ కొన్నారా? బాబాయ్ కొన్నారా? ఎంత పడింది బాబాయ్? 11,000. మీరు జత ఎంత బాబాయ్? 11,000. ఓకే, ఓకేనా. మనకి 2.5 నెల 3 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి 11,000 మీద ఈ బ్యాచ్ అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 10-11 కిలోలు సార్, 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 2 నెలలు 3 నెలల మధ్యలో పిల్ల అంటే ఇలా ఉంటాయి. కొంతమంది వయసు పిల్లలు కూడా తెలియదు, అవి 2 నెలలు ఉన్నాయి 3 నెలలు ఉన్నాయి కామెంట్లు పెడుతుంటారు. అన్న 2 నెలల పిల్ల అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తా. ఆ కనిపిస్తున్నాయి కదా అక్కడ బ్యాచ్ ఉన్నాయి, 2 నెలలు 3 నెలల మధ్యలో పిల్లవి ఒకసారి చూపిస్తా. చాలా మందికి అవగాహన లేదు, కానీ మాత్రం మాట్లాడడానికి కామెంట్లు పెడతారు 2 నెలలు ఉన్నాయి 3 నెలలు లోపల ఉన్నాయని మాట్లాడతారు. ఇక్కడ 2 నెలలు 2.5 నెలల పిల్ల అనేది మనకి నడి మధ్యలో కనిపిస్తుంది కదా. ఈ పిల్ల అనేది మనకి 2.5 నెలల 3 నెలల మధ్యలో పిల్ల, అది పాల పిల్ల. ఇక్కడ చూడండి చివరిలో ఉంది కదా, ఇవి మనకి 2 నెలలు 3 నెలలు లోపల మధ్యలో పిల్ల. ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని ఉన్నాయి?
12,500.
12,500 చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి అరన్నా?
ఇది వచ్చి 41 పిల్ల వెంకట.
41 పిల్ల ఉన్నాయి. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి 41 పిల్ల అనేది ఉన్నాయి. 3 నెలలు 2.5 నెలల 3 నెలల మధ్యలో వయసు పిల్ల. అవి ఎంతమా? ఎంతనా?
14,500. అవి 16
14.5 వెయ్యి. ఓకే, ఓకేనా. ఈ బ్యాచ్ అనేది మనకి చూడన్నా, ఈ బ్యాచ్ అనేది మనకి ఈ యొక్క 25 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో వయసు, 3 నెలలు 4 నెలల మధ్యలో వయసు పిల్ల అనేది. జత అనేది 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 13 కిలోలు సార్, యావరేజ్ మీద 13 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ మాత్రం చెప్పాను కదా, 2.5 నెలల 3 నెలల మధ్యలో పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 2.5 నెల 3 నెలలు, ఈ ముందు బ్యాచ్ అన్ని మనకి 2.5 నెలలు అనేది ఉంటాయి. వెనక బ్యాచ్ అనేది 3 మంత్స్ అనేది ఉంటాయి. జత అనేది మనకి 12,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇది మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 10-11 కిలోల బేర అంతే, అంతకు మించి అయితే ఎక్కువ రావు నాకు తెలిసినంత వరకు. 10-11 కిలోలు అనేది వస్తాయి. జత అయితే 12,500 చెప్తున్నారు. రీజనబుల్ రేట్ బేరం చేసుకుంటే మనకి 11,000 10.5 ఆ మధ్యలో రావచ్చు నాకు తెలిసిన బేరం. పర్లా రేట్ అయితే పర్లేదు.
ఇంకా అక్కడైతే మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఆగున్నాయి అక్కడ. ఆ బ్యాచ్ కూడా ఒకసారి చూపిస్తాను. తర్వాత ఏదైనా 5 మంత్స్ అలా ఏదైనా ఉన్నాయంటే అవి కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ అనేది పిల్లలు బేరం, 3 నెలలు 4 నెలల మధ్యలో పిల్లలు. చాలా వరకు టైం అనేది 10:30గా వస్తుంది. చాలా వరకు కట్టలు అనేది చాలా వరకు ఆగిపోయినాయి చూడండి. చాలా వరకు కట్టలు అనేది మనకి మార్కెట్ అనేది లేదు ఈరోజు. మార్కెట్ తగ్గింది, మార్కెట్ రేట్లు అనేది కొంచెం తగ్గాయి. కానీ రేట్లు తగ్గాయి, కట్టలు ఆగి ఉన్నాయి, రేట్లు అయితే తగ్గల, రేట్లు భారీగా చెప్తున్నారు. అందువల్ల పిల్ల ఆగిందని నా డౌట్. ఎందుకంటే ఉదయం నుంచి చూస్తున్నా మార్కెట్లో రేట్లు మాత్రం బాగా చెప్తున్నారు. ఈ కట్ట అనేది మొత్తం ఎన్ని ఉంటాయి నాకు తెలిసినంత వరకు ఒక 50 పిల్లల దాకా ఖచ్చితంగా ఉంటాయి. కట్ట కట్ట మనకి 50 పొట్టేళ్ళు అనేది ఖచ్చితంగా ఉంటాయి. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బారు, 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనం 11, 12 మధ్యలో వస్తాయి బారు. 11, 9 వేలకా? అదే అదే బాబాయ్, అదే నేను అనేది బాబాయ్, నేను రేటు కాదు అంటుండేది, రేటు కాదు బాబాయ్ నేను అనేది లైవ్ వెయిట్ విషయం చెప్తున్నాలే. ఏం చెప్తున్నావు బాబాయ్? 11,000 చెప్తున్నావు, అదేలే. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 50 పొట్టేళ్ళ వరకు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి 11, 12 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి 11,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకుంటే మనకి 10, 10.5 వెయ్యి, 10,000కి ఆ మధ్యలో రావచ్చు. బేరాలు అనేది లేవు ఇక్కడ. ఇక్కడైతే మనకు ఒక కట్ట అనేది బేరం జరుగుతుంది. అన్న వాళ్ళు బేరం ఎలా జరుగుతుందో చూద్దాం.
సరే, 16,000 కానీ 21 పిల్ల. 16 అడిగినా
16 இப்போ நாங்கள் வாங்கணும்ண்ணா.
జాతి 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 కుట్టి ఇది నల్ల జాతి కుట్టి.
இப்போ எவ்வளோ கம்மியாக நாலு எல்லாம் ஜாதி கொடுத்தா நாங்கள் வாங்கினது.
సరే, 16 రోజులు, 16 రోజులు. ఎంత సడుగు పిల్లకు ఉన్నా కానీ
நான் 9,000 ரூபாய் கேட்பேன்.
మొత్తం ఇదే జాతి కుట్టిది. రెండు జుడిపి జాతి, జుడిపి జాతినా రెండు జుడిపి జాతి కుట్టి.
ஜாதி கூட்டுதான் வளர வேணாம், நல்ல புள்ளதான்.
బేరాలు అయితే ఎలా ఉంటాయి మార్కెట్లో చూడండి. ఆయన 16,000గా చెప్తున్నాడు. తమిళనాడు నుంచి వచ్చున్నారు సబ్స్క్రైబర్స్.
చెప్పే
వాళ్ళు బేరం ఎంత కడతారో చూద్దాం ఒకసారి. ఎందుకంటే మార్కెట్లో ఎలా ఉంటుందో బేరం అనేది మీకు ఒకసారి చూపిస్తా,
அவ்வளோதான்.
చూద్దాం. బేరాలు అనేది మన మార్కెట్లో ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను.
காசு கொடுத்து திருப்பி எடுத்து வந்துட்டோம்ண்ணா. இப்போ 4 பீஸு இதே தானே அது.
కానీ నీ బేరం చూపిస్తా.
போடுதல போடுதல யூடியூப்ல போடுதல,
16,000. యూట్యూబ్ అండి, యూట్యూబ్లే పోతాయి.
யூடியூப்ல போடுதல நல்லா போடு. இப்போ நான் நைட்டே பார்க்கணும். நான்
<laughs>
ఎన్ని
சொல்ல இப்பவுமே துட்டு துட்டு சொல்லுவேன்.
కట్ట కట్ట
பேமெண்ட்
కట్ట ఎన్ని ఉన్నాయి?
కానీ
பேமெண்ட் எடு.
ఎన్ని ఉన్నాయి?
இது என்ன
20.
కానీ కానీ ఓకే బేరం కానివ్వండి.
இல்லை அப்போதே கட்டு. வேற என்ன பண்ண இல்லை துட்டு உங்கள்கிட்ட பொருள் எனக்கு துட்டு.
ఎన్ని ఉన్నాయి? 20.
அவள்தான், வேற ஒண்ணும் கிடையாது.
తెలియదన్నా, వాళ్ళు ఏదో బేరాలు చేస్తున్నారు.
9,000 ரூபாய் தரேன்.
వాళ్ళు ఎంత కడుగుతున్నారు?
వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
అయిపోయింది బేరం.
వాడు మొత్తం వాడు తెలిసి అరవాడు, వాడికి ఏం తెలుసు?
ఎంత కడుగుతున్నాడు అన్నా?
వాడికి ఏది అరవాడికి
ఓకే ఓకే, బేరం అయితే తెగలేదు. వాళ్ళు 16,000గా చెప్పారు. వీళ్ళు వచ్చేసి మధ్యలో బేరం అయితే అడగలే. చాలా కట్టలు అనేది ఆగిపోయినాయి, చాలా వరకు అయితే కట్టలు అయితే ఆగిపోయి ఉన్నాయి. మార్కెట్లోకి ఆ 4 months 5 months పిల్లలు ఈ బ్యాచ్ ఇక్కడ ఉంటాయి. కానీ ఉదయాన్నే ఇలాంటి కట్టలు తొందరగానే అయిపోయినాయి. మార్కెట్ చెప్పాలంటే పొట్టేళ్ళు అనేది మార్కెట్కి ఫుల్గా వచ్చాయి. కానీ కొంచెం రేట్లు అనేది మాత్రం కొద్దిగా హెవీ రేట్లు చెప్పడం వల్ల మళ్ళీ అంటే బేరాలు అయితే లేవు, కానీ రేట్లు మాత్రం ఎక్కువగా చెప్తున్నారు మార్కెట్లో. ఒకటే చెప్తున్నాను, మార్కెట్లో రేట్ ఎక్కువ ఉన్నప్పుడైతే చూసి కొనుక్కోనన్నా. ఇప్పుడు మీరు ఎక్కువైనా ఒక రూపాయి ఎక్కువ పెట్టి కొన్నారంటే మళ్ళీ అమ్మేటప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. కాబట్టి రేటు లేనప్పుడు ఒక రూపాయి తక్కువ కొనుక్కోండి. రేట్లు ఉన్నాయి అనుకుంటే ఈ వారం కాకపోతే మళ్ళీ వారం అని వెళ్ళిపోండి. అంతేగాని వచ్చాం కదా తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశం కాకుండా. ఈరోజు ఎట్టుందా మార్కెట్లో? మార్కెట్ ఎట్టుంది ఈరోజు? అవన్నీ కన్నా ఫోన్ నెంబర్ మళ్ళీ చెప్తా కానీ మార్కెట్ ఈరోజు ఎట్టుంది?
మారుకుడు 13,000 నుంచి 10-11 వేలు దాకా అడుగుతున్నారు సార్.
ఉన్నారు ఉన్నాయి ఈడాలు అంటే రేట్ ఎక్కువ చెప్తున్నారు.
ఉండా ఈటులే రేటు ఇప్పుడు రేటు ఎక్కువ,
రేట్ ఎక్కువ కొనే వాళ్ళు వచ్చారు, కానీ ఆ రేట్లు చూసి బ్యాక్ వెళ్ళి వెనక్కి వెళ్ళిపోయారు.
లేదు,
కట్టలు అందుకే ఆగిపోయాయి చాలా వరకు.
ఆగిపోయినాయి.
జత వచ్చి జత 13,000.
పిల్లల బట్టిలే ఈ పిల్లలు వచ్చేసి 16,500 చెప్తే ఏమంటారు?
3,000 కూడా 16,500 చెప్తారు.
3 నెలలు 4 నెలల మధ్యలో పిల్ల 16,500 చెప్తే ఏం కొనాలా? కాబట్టి మార్కెట్ పరిస్థితి అర్థమైంది కదన్నా. మార్కెట్లో మనకి కొద్దిగా రేట్లు అనేది హెవీ రేట్లు చెప్తున్నాయి, భారీగా చెప్తున్నారు. కొనేవాళ్ళు ఆ రేట్లు చూసి భయపడి అనేది వెళ్ళిపోతున్నారు.
అంతే అంతే అంతే. ఈయన 16,500 తిరుపతి వెళ్తున్నారు సార్.
అంతే కదా. అంతే ఆ పిల్లలు కూడా 16,500 అంటే ఎవరు కొంటారు? కొనరు కదా. ఇవెవరు? ఈ నెల్లూరు పిల్లలు ఇవి ఉన్నట్టున్నాయి. భూపాలన్నా, ఓ భూపాలన్నా, మనేనివి ఏం చెప్పన్నా? ఏం చెప్పండు?
22,000.
ఓ అమ్మా, ఏంది రేట్లు దంచేస్తున్నారు? అంత రేట్లు చెప్పబా.
పిల్లలు పళ్ళ పిల్లలు
ఓకే, నెల్లూరు పల్ల ఓకే, దాని గురించి నేను కాదనలేదు. బేరాలు ఉంటాయిగా, బేరాలు ఉంటాయి కదా.
22 కింద లేవు.
22 కింద లేవా? రేట్లు తరం బాగుండవా, జనాలు భయపెట్ట బాగుండవా? ఓకే, నీ బ్యాచ్ అనేది మనకి జత ప్రైజ్ అనేది మనకి 23,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా. బేరం 20 లోపల ఉందని అడిగాను, లోపలైతే బేరాలు లేవు అంటున్నాడు ఆయన. కాబట్టి దాన్ని బట్టి అర్థం చేసుకో, ఈ బ్యాచే మనకి 16,000 చెప్పారంటే మీరు అర్థం చేసుకోండి గూడూరు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయనేది. అంటే కొనుగోలు పెద్దగా జరగల, కానీ పిల్లల కట్టలు మాత్రం చాలా వచ్చాయి. ఉదయం కూడా చాలా వరకు కొన్నారు, కొన్ని రిటర్న్ అనేది వెళ్ళిపోయాయి, చాలా వరకు రిటర్న్ అనేది వెళ్ళిపోయాయి. ఇక్కడ బండ్లకేసేటివన్నీ, మొత్తం మనకి ఆ రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. చాలా కట్టలు చూడండి ఆగిపోయి ఉన్నాయి.
ఓకేనా, బాగా లెంత్ వీడియో వచ్చింది. ఇంకా మనకి మేకల వీడియో, గొర్రెల వీడియో తీసుకోవాలి. పెద్ద పొట్టేలు ఏదైనా ఉంటే పెద్ద పొట్టేలు వీడియో కూడా ట్రై చేస్తాను. ఈరోజు మార్కెట్ విషయం ఏంటంటే భారీగా చెప్తున్న ధరలు, ఒక మాటలో చెప్పంటే భారీగా చెప్తున్న ధరలు, రేట్లు కూడా మనకి కొనుగోలు అంత పెద్దగా ఏం జరగలేదు. కాకపోతే రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. చూసారు కదా, ఈ పిల్లలు కనిపించే పిల్లలు ఇవే మనకి 16,000గా చెప్తున్నారు. 16,000గా చెప్తున్నారంటే ఇంకా మార్కెట్ ఎలా ఉందో చూసుకోండి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు 16,000 చెప్తున్నారు. ఇంకా మన వాళ్ళు వచ్చిన తర్వాత కొనేవాళ్ళు కొంటున్నారు వాటిని 17,000 పెట్టి కొంటున్నారు, సారీ 14,000 15,000 పెట్టి ఇలాంటి పిల్లనే కొంటున్నారు. అంత అవసరం ఏం లేదన్న. ఈ వారం రేట్లు చెప్పారంటే రేపు వారం ఖచ్చితంగా మార్కెట్ తగ్గొచ్చు. కానీ తొందరపడి ఎంతో దూరం నుంచి వచ్చాం కదా కొనాలి అని మాత్రం కొనొద్దు. ఏదైనా సరే ఈ వారం రేట్లు ఉన్నాయనుకుంటే నెక్స్ట్ వారం రండి. ఎందుకంటే భారీగా పెట్టుకొని రేపు మీరు అమ్మేటప్పుడు మళ్ళీ అదే రేటు పోవాలంటే కష్టం. కాబట్టి మార్కెట్ ఏ రేటు ఉందో చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఒకవేళ మార్కెట్లో కొన్నా, బయట పల్లెల్లో విలేజ్ల్లో కొన్నా వెళ్ళంగానే వాటికి వ్యాక్సిన్స్ వేసుకొని డీఫార్మింగ్ చేసుకొని ఖచ్చితంగా పిల్లలు అనేది జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీరు నష్టపోతే ఏది ఉండదు. ఎవరైనా రూపాయి కోసమే చేస్తాం. కామన్గా 1-2 అనేది డ్యామేజ్ అవుతాయి. దానివల్ల మనం డల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ 1-2 పిల్లల డబ్బులు అనేది మనకి ఖచ్చితంగా పిల్లలు బాగున్నాయంటే ఆ డబ్బులు అనేది అక్కడ వస్తాయి. కాబట్టి ఏదైనా సరే నష్టపోయేదానికి నష్టపోతున్నామని మాత్రం భయపడి వెనకడుగు అయితే వేయద్దు బ్రదర్. ఏదైనా సరే కష్టంతోనే స్టార్ట్ అవుద్ది, సక్సెస్ అయితే అవుతాం. కాబట్టి అర్థం చేసుకోండి. మన పిల్లలు అనేది మాత్రం మార్కెట్లో ఈరోజు కొంచెం భారీగానే రేట్లు చెప్తున్నారు, ధరలు అయితే మాత్రం భారీగా చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వారం ఎలా ఉందనేది నెక్స్ట్ వారం వీడియో ఖచ్చితంగా మనం ధరలు తగ్గాయా పెరిగాయా కొనుగోలు జరిగాయా లేదని నెక్స్ట్ వారం అయితే చూద్దాం. తగ్గలేదు, ఓకే అన్న, అదే నేను కూడా చెప్తున్నా, అట పెరగలేదు తగ్గలేదు అంటే ఇక్కడ భారీగా చెప్తున్నారు. ఓకేనా, పోయిండ్లే ఆయన వెళ్ళిపోయిండ్లే. ఓకేనా, ఇంకా గొర్రెల వీడియో మేకల వీడియో తీసుకోవాలి, టైం లేదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.